నేను గత రెండు నెలలు ఇది రెండోసారి రావటం ఈ ఏరియాకి రెండోసారి రావటం జరిగింది ఎక్కువగా ఇక్కడ ఉండే వాళ్ళందరూ చిన్న చిన్న వస్తువులు అంటే నక్కలు అంటే అందరికీ తెలుసు ప్రతి ఒక్కరికి ఆ వస్తువులు అమ్ముకుంటూ జీవనాన్ని గడుపుతారు వాళ్ళకి మెయిన్గా పిల్లలకి చదువులు రావాలి వీళ్ళ యొక్క జీవనశైలి మారాలన్నా ఏది జరగాలో చదువులు ఇంపార్టెంట్ చదువుకు హై ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ పిల్లల్ని బాగా చదివిస్తే ఆటోమేటిక్గా తల్లిదండ్రులు కూడా పోపు వస్తుంది పోపు వచ్చినప్పుడు వాళ్ళ జీవనశైలి కూడా మారుతుంది వాళ్ళలో ఆ మారాలనే ఉద్దేశం అటువంటిది లేదు అంటే మనం అయిపోయాం మనం ఇంతే అనేది ఉంది అది కరెక్ట్ కాదు నేను అదే అందరికీ చెప్తున్నాను ఫస్ట్ మీరు మారండి ఆటోమేటిక్గా నెక్స్ట్ జనరేషను మారుతారని అయితే ఇక్కడ పాము టాయిలెట్స్ ఫెసిలిటీస్ కూడా లేవు వీళ్ళెవరికి ఎక్కువగా మెజారిటీ కొందరు రేకులలో ఉన్నారు కొందరు వచ్చి ట్యాచ్లల్లో ఉన్నారు కొందరు వచ్చి టార్పాలని పట్ల ఉన్నారు అయితే ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఇక్కడే జీవనం కలుగుతున్నారు అయితే వీళ్ళు చాలామందికి టిట్ కోవిళ్ళు అప్పుడు ఇచ్చామంట వాళ్ళే చెప్తున్నారు సార్ టిట్కోవిళ్ళు మీరు ఇచ్చారు అప్పుడు ఐదు వందల రూపాయలు మీరే కట్టారు కానీ మాకు ఇవ్వలేదు ఇల్లు ఆ రోజు మీరు ఐదు వందలు కట్టారు కానీ మాకు ఇవ్వలేదు వేరే వాళ్ళకి ఇచ్చారు అది దారుణం ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ ఇటు ఇటువంటి వాళ్ళకి ఇవ్వాలి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఒక కుటుంబంలో వాళ్ళ కొడుకు కూతురు ఇలా ఇద్దరు ముగ్గురు తయారైతే అదే ఇంట్లో ఉంటున్నారు అదే ఇంట్లో ఉంటున్నారు కనీసం వాళ్ళకిస్తే వాళ్ళు బయటకు పోవటం వల్ల ఆ అదే ఇంట్లో మూడు కుటుంబాలు నాలుగు కుటుంబాలు ఉండే ఆస్కారం ఉండదు ఖచ్చితంగా చేయాలి టాయిలెట్స్ లేక పిల్లలు ట్రాక్ మీద పోతున్నారు ఆ ట్రాక్ పోయిన చిన్న పిల్లలు కాబట్టి రాళ్లతో ఆడుకోవటం అది సహజం రైల్వే పోలీసులు కూడా కేసులు పెడుతున్నారంట నేను యాక్చువల్గా రైల్వే పోలీసులు కూడా ఇప్పుడు యాక్చువల్గా పిల్లల్ని ఏదో కేసు పెట్టారన్నారు మాట్లాడమన్నారు నేను మాట్లాడే దొరకలేదు మళ్ళీ మాట్లాడతాను అలా కెనాల్ సార్ ఆ కెనాల్ వల్ల భరించలేకపోతున్న దోమలు భయంకరంగా ఉన్నాయి దాన్ని ఒక్కటి చేయించండి సార్ క్లీన్ చేయించుకుంటున్నారు క్లీనింగ్ అనేది ఒకరోజు చేస్తే జరిగేది కాదు దానికి పరిష్కార మార్గం పర్మనెంట్ ఏంటంటే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ పర్మనెంట్గా చేసేస్తే అసలు ఓపెన్ డ్రైన్స్ ఉండు ఆ ఓపెన్ డ్రైన్స్ నీళ్లుండు నీళ్లు ఉన్నప్పుడు దోమలు ఉండవు అదే నేను చెప్పాను రెండు నెలలు ఆగండి ప్రభుత్వం రాగానే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ని పూర్తి చేసేది చేస్తాం మిగిలిండే టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ కంప్లీట్ చేస్తామని చెప్పారు ఇక్కడే కాదు ఎక్కడికి పోయినా వాళ్ళు ఆ కాలు చూపిస్తారు ఆ డ్రైనేజ్ చూపిస్తారు ఆ మురుగు చూడండి సార్ ఎంతుందో ఆ మురుగు వల్ల దోమలు వస్తున్నాయి భరించలేకపోతున్నాం ఆ దోమల వల్ల అనేకమైన మలేరియా లాంటి వ్యాధులు వస్తున్నాయి కాబట్టి అది క్లీన్ చేయించుకుంటున్నారు క్లీన్ చేయించడం అనేది కావాలి కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు దోమలు లేని నగరం కావాలంటే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఒక్కటే దానికి మార్గం ఏంటంటే భూమి లోపల నెల్లూరు సిటీ మొత్తం లైన్లు వేస్తున్నావు ఐదు వందల యాభై కోట్లతో ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఇవ్వాలి ప్రతి ఇంటి బాత్రూమ్ నుంచి టాయిలెట్స్ నుంచి వంటగది నుంచి వచ్చే నీళ్ళన్నీ ఆ భూమి లోపల ఉండే పైపులకు కనెక్షన్ ఇస్తే ఒక్క చుక్క నీరు సైడ్ కెనాల్స్లో ఉండదు సైడ్ కాలువల్లో అప్పుడు దోమలని ఉండవు ఖచ్చితంగా ప్రభుత్వ రాగానే దాన్ని టేకప్ చేసి చేస్తాం అంతేకాని అనేక పనులు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చేసాం కొన్ని పూర్తి చేసాము కొన్ని ఇంకా చేయాల్సినవి ఉన్నాయి అవి ఐదు సంవత్సరాలు వీళ్ళు చేయలేదు తెలుగుదేశం రాగానే ఫస్ట్ అవన్నీ టేకప్ చేసి పూర్తి చేస్తూ ఇల్లు లేని ప్రతి పేద వాళ్ళకి పిలిచి ఇల్లుస్తాం ఈసారి ఈసారి తెలుగుదేశం ప్రభుత్వంలో ఇల్లు లేని ప్రతి పేదవాళ్ళకి మేమే పిలిచి వాళ్ళకి వెళ్ళివ్వటం జరుగుతుంది తెలియజేస్తూ నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను భీమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు మా ఇద్దరిని అత్యధిక మెజారిటీ గెలిపించండి ఖచ్చితంగా ఒక మంచి సంవత్సరం కూడా